పంచాయతీ రాజ్ ఇంజనీర్ కార్యాలయంలో ఏసీబీ దాడులు రాజన్న సిరిసిల్ల జిల్లాలో పంచాయతీ రాజ్ ఇంజనీరింగ్ సీనియర్ అసిస్టెంట్ భాస్కరరావు శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ బిల్లు కోసం కాంట్రాక్టర్ వెంకటేష్ వద్ద ఏడు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఈ రోజు అడ్డంగా పట్టుబడ్డాడు ఈరోజు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీర్ రాజన్న సిరిసిల్ల జిల్లాగా గారి కార్యాలయంలోని సీనియర్ రెసిడెంట్ గారు జోగినపల్లి భాస్కర్రావు గారు రూ ఏడు వేల రూపాయల లంచం తీసుకుంటూ టీసీబీకి పట్టుబడినారు బాధితుడైన వెంకన్న ఈయన గ్రామము నింగన్నపేట గంభిరావుపేట మండలము ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కాంపౌండ్ వాల్ నిర్మించినాడు నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇరవైల కాంపౌండ్ ని విధమించాడు అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈగారి నుండి బట్టి ఈగా సంతకాలు తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్గా పంపించడం కోసం ఏడు వేలు రూపాయల డిమాండ్ చేశారు అయితే బాధితుడు వేడిపోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయల అంచం ఇవ్వమని చెప్పాడు ఏడు వేల రూపాయలు అంచం ఇస్తే ఈరోజు ఐ ఎడ్హండర్ గ పార్టీ చేయడం జరిగింది అండ్ స్పెషల్ ఫోర్ట్ ఏజి ఫోర్ట్ కరిమేట్ ఫోర్ట్ లో ప్రొడ్యూస్ చేస్తాం తిమ రిపోర్ట్ పేస్ వర్షంలో ఇడి రిమైండ్ రిడన్ రిలవబుల్స్ మీస్ తరపున బాధ్యత తీసుకుని మధ్యను ఇచ్చే అయినా పటలాగే ఎన్ఎన్ నోట్ల నంబర్ల రాసుకోవడం కరెక్ట్ కలెక్ట్ చేస్తాం ఉంటది 100 గంటలు పరిసమిస్తాడు ఇచ్చుచి నాకు సిగ్న ఇస్తాడు నేను ఎల్లుండి కలుస్తాను బిల్లు నాలుగు నెలల క్రితం దీనికి వచ్చింది ఫైవ్ దగ్గరకు నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్నారు లంచం చేస్తూ ఒక వారం క్రితం ఎనిమిది వేల రూపాయలు లంచం ఇస్తేనే మీ పని అయిపోయే చెప్పి అంటే గారి ముందు పెడతాము లేకపోతే రెండు రూపాయలు అప్పుడు రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు పంపించి ఏడు వేలు వచ్చి ఎనిమిది పైలు పంపిస్తామని చెప్పాను ఈరోజు ఏడు వేల రూపాయలు లంచం లంచే పంపించండి